Bigg Boss హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి విష్ణుప్రియ మాటలపై అయితే అదుపులో పెట్టుకోవాలని ఎలా వార్నింగ్ ఇచ్చారో మనందరం చూస్తూ వచ్చేసాము. ఈసారి విష్ణుప్రియ కోసం రంగంలోకి దిగిన నాగమామ అయితే నోరు అదుపులోనే కాదు, నీ ఆట ఎక్కడైనా కనిపిస్తుందా, నీ కోసం నువ్వు ఉన్నావా లేదంటే వేరొకరి కోసం ఆడడానికి వచ్చావా అంటూ గట్టిగా మాట్లాడడమే కాదు, కామెడీ చేయమంటే అర నిమిషం కామెడీ కూడా చేయలేకపోయావు, ఎంటర్టైన్మెంట్కి కూడా అందుబాటులో ఉండలేకపోతున్నావు విష్ణు, నువ్వు ఎందుకు వచ్చావు, ఏం చేయాలనుకుంటున్నావైనా అర్థమవుతుందా అంటూ విష్ణుప్రియకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారు. దానికి కారణం కిచెన్ టైమర్ పెంచేందుకు విష్ణుకి కామెడీ చేయమని అడిగితే కాళ్ళ వేళ్ళ పడుతూ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకోవడం తప్ప బిగ్ బాస్ ఇచ్చిన పని అయితే చేసి పెట్టింది ఎక్కడా లేదు. అలానే హౌస్లో కిచెన్ వర్క్ కూడా ఏమాత్రం చేసి పెట్టని విష్ణుప్రియ పైన నాగార్జున అయితే ఈ వారం ఇక టార్గెట్ చేస్తూ ఇచ్చి పడేశారు. విష్ణు వాటన్నిటికీ సమాధానాలు అయితే చెప్పలేకపోయింది, మౌనాన్ని పాటిస్తూ కనిపించేసింది. ఇక మొత్తానికి రోహిణి విషయంలో దొరికిపోయిన విష్ణుప్రియకి నాగమమ్మ చేతిలో గట్టిగానే కోటింగ్ పడింది, స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ.